ఆయ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాంబాబు గారి ఇంటికి వెళ్ళారు, ఇప్పుడే ప్రెస్ మీటింగ్ పెట్టారు.
అవునండి.
కానీ చిన్న మాటకి ఆయన క్షమాపణ చెప్పినా కూడా ఇంత రాద్ధాంతం చేయడం అవసరమా అని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అది చిన్న మాటో లేదో జనాలందరికీ తెలుసండి. అంటే ఒక ఒక అంటే ఆ బూత్ మాట నేను అనకూడదు కానీ అటువంటి మాట ఆ అనేసి అదొక చిన్న మాట అంటే అదే ఆయన్ని లేదా వాళ్ళ నాన్నగారిని అంటే అది చిన్న మాట కింద ఆయన తీసుకుంటాడో లేదో మనం తర్వాత. కానీ ఒక అంబటి రాంబాబు గారు ఏదో పద్నాలుగు రోజులు రిమాండ్ పరంగా ఆయన జైల్లోకి వెళ్ళటం, ఆయన పలకరించడానికి వెళ్ళటం అనేది బానే ఉందండి. కానీ ఏంటంటే మరి నందిగం సురేష్ గారు కానీ లేకపోతే బోరుగడ్డ అనిల్ గారు అంతకుముందు కూడా జైలుకి వెళ్ళి వచ్చారు జైలుకి వెళ్ళి వచ్చారు తన పార్టీ నాయకులే కూడా. అటువంటిది అంటే అంబటి రాంబాబు అన్న గట్టిగా మాట్లాడలేదు కానీ ఆ, ప్రతిభ అంటే మన ఆ, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వీళ్ళు అంటే నందిగం సురేష్ లేకపోతే బోరుగడ్డ అనిల్ ఎంత దారుణమైన బూతులతో మాట్లాడారో. అంటే
అంటే వాళ్ళు కార్యకర్తలు, వీళ్ళు నాయకులు కదా సార్, ఆ తేడా ఉందిగా.
ఏ- ఆ నాయకులే కానీ ఏంటంటే వీళ్ళు నాయకులే కానీ ఏంటంటే నాయకులు అంటే మరి వాళ్ళ కేడర్ వేరు, వాళ్ళ వర్గాలు వేరు, వాళ్ళ కులాలు వేరు అని మరి వాళ్ళ పలకరించడానికి వెళ్ళలేదో, లేకపోతే అంబటి రాంబాబు అంటే కాపు కులస్తులు కాబట్టి ఒక ఉన్నత కులం కాబట్టి కలిస్తే ఆ ఆ వర్గం కూడా మనకు సపోర్ట్ వచ్చేస్తది అని అనుకుని ఏమన్నా చీప్ ట్రిక్స్ చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళారో మనకు తెలియదు. కానీ ఓవరాల్ గా ఏంటంటే ఈ విషయంలో పర్టికులర్ గా ఒక అంబటి రాంబాబు గారిని పరామర్శించి బోరుగడ్డ అనిల్ని లేకపోతే ఆ మ- ఆ, నందిగం సురేష్ గారిని వాళ్ళు కూడా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత జైలుకి వెళ్ళి వచ్చినా కానీ పమార పరామర్శించకుండా వాళ్ళని ఆ వే- అదే అంటే వాళ్ళని ఎలాగంటే ఆ సింపుల్ గా చెప్పాలంటే వాళ్ళని చాలా తక్కువ చేసి చూసినట్లు లెక్క ఆయన. అంటే వీళ్ళు మనకు పనికిరారు, వీళ్ళని అంటే ఒక విధంగా అవమానించడం వాళ్ళని. అంటే అంబటి రాంబాబు గారిని కలవటం, వీళ్ళని ఇద్దరిని కలవపోవటం, అదే సమయంలో వీళ్ళు అంతకంటే తిట్టి జైలుకి వెళ్ళి వచ్చిన కూడా అంటే వాళ్ళు మనకు పనికిరారు, వాళ్ళు వేస్ట్ అన్న ఉద్దేశంతో వాళ్ళు తీసి పడేసి వాళ్ళని కలవలేదా, లేకపోతే అంబటి రాంబాబు గారు ఆయన ముఖ్యమో మనకు తెలియదు. కానీ ఓవరాల్ గా అయితే ఏదో అంబటి రాంబాబు గారు ఏదో చిన్న మాట అన్నందుకే జైలుకి వెళ్ళారు, లేకపోతే అటువంటి అన్నందుకే ఇది చేసేస్తారా అని అంటాం. గతంలో ఏమి అనకుండానే ఎంత దారుణాలు చేశారో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే మన ఆ రాజు గారిని ట్రిపుల్ ఆర్ అంటారు మనం, యాక్చువల్ గా రఘురామ కృష్ణరాజు గారిని ఎంత చిత్రహింసలు పెట్టారో జైల్లో పెట్టారనేది మనకు తెలియదు కాదు. వ- మన ముఖ్యమంత్రి అదే మన ఆ, నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజుల పాటు నిర్బంధించి ఏ ఏ కేసులు కూడా చెప్పకుండా కూడా తర్వాత ప్రూవ్ అయ్యి ఏమీ లేదని చెప్పిన తర్వాత వాళ్ళు నవ్వులు పాలైన సందర్భం మనం చూసాం. అంటే ఏమీ లేకపోయినా సరే వాళ్ళు కేసులు పెట్టేయటం, అరెస్ట్ చేసేయటం అదొక స్ట్రాటజీగానే ముందుకెళ్తారు. అదే విధంగా వీళ్ళు అని అంటే డైరెక్ట్ ఒక బూతు మాట అనకుండా బూతు మాట కూడా ఒక ముఖ్య ముఖ్యమంత్రి గారి మీద అని చంద్రబాబు నాయుడు అని ఏదో తర్వాత ఏదో అన్నంత మాత్రాన అలా చేసేస్తారా, మమ్మల్ని ఇలా చేసేస్తారా, ఇదేదో రాజకీయాలు చేస్తున్నారు ఈ టైప్ లో చీప్ మాటలు మాట్లాడటం మామూలండి. ఏదో అంటే ఏదో రాజకీయంగా ఇంకేదో పలుకుబడి ఉంది, మన వైసీపీ పార్టీ మన రాష్ట్రంలో నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఏదో అనుకుంటున్నారేమో కానీ ఆల్రెడీ మొన్న సంవత్సరం నర క్రితమే పూర్తిగా మీరు ఎందుకు పనిచేయర్రా, మీరు అసలు వేస్ట్ ఈ రాష్ట్రంలో.
అంటే సంవత్సరంన్నర నుంచి సేమ్ మీరు అన్నట్టే సంవత్సరంన్నర నుంచి చంద్రబాబు నాయుడు గారు మా నాయకుల మీద మా ఓ రకంగా చూపిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు చేసింది తప్ప, రాంబాబు గారు చేసింది తప్ప, రజనీ గారు చేసింది తప్ప, మన సుబ్బారెడ్డి గారు చేసింది తప్ప, తిరుపతి దేవస్థానం మీదే మచ్చొచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారే చేస్తున్నారు తప్ప తిరుపతి దేవస్థానాన్ని దిగజారుతుంది చంద్రబాబు నాయుడు గారే అని అంటున్నారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
దాని గురించి మీరేమంటారు?
తిరుపతి దేవస్థానం లేదా భక్తుల మనోభావాలు దెబ్బతీసింది అయితే పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారేనండి. ఈ విషయం ఎందుకంటానంటే ఆయన అధికారంలోకి రాగానే యాక్చువల్గా మూడు వందల టికెట్లు లేదా తొమ్మిది వందల రూపాయల టికెట్లు ఉండేవి. అటువంటి దాన్ని ఒకేసారి ఐదు వేలు చేశారు. ఐదు వేలు చేసిన తర్వాత ఎవడరా ఐదు వేలు పెట్టింది, అలా తలకైందా నీకు, బుర్రుండి పరిపాలిస్తున్నావా లేదా అనేసి కొంతమంది భక్తులు అడ్డం తిరగడంతో దాన్ని మళ్ళీ మామూలు రేట్లకు మార్చారు. మూడు వందలు ఏదో ఐదు వందలు చేయటం ఏదో చేశారు.
అవును,
అంటే పరిపాలన మీద అవగాహన ఉండి చేస్తాడో చేయడం అన్న విషయం ప్రజలకు ఆ సమయంలోనే అర్థమైంది. ఎంతో మంది ఆ సోషల్ మీడియాలో ఏకి పారేశారు. అది ఆ విషయం తెలుసుకునే ఆయన మళ్ళీ మామూలు రేట్లు పెట్టాడు.
అంటే ఆయన క్రిస్టియన్ అని తెలిసి కూడా ఆయన తీసుకొచ్చి సుబ్బారెడ్డి గారిని అక్కడ పెడతాం ఎంతమందికి న్యాయం అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు తెలియక తెలిసి పెట్టారా?
తెలిసేనండి. వాళ్ళందరూ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ మొత్తం అందరూ క్రిస్టియన్లే. వాళ్ళు బయటికి బొట్లు పెట్టుకుని ఎదవ డ్రామాలు ఆడుతూ, ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, వాళ్ళ కూతురు క్రిస్టియన్ మ్యారేజ్ చేశాడు, ఆడి చర్చిలకు వెళ్తా ఉంటాడు. అటువంటి సన్నాసి గారిని మనకి టీటీడీ అధ్యక్షుడిగా పెట్టడం అనేది ఎంత దౌర్భాగ్యం మనకు తెలియదు కాదు. అన్యమత ప్రచారం ఎంత దారుణంగా టీటీడీలో జరుగుతో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఆ సమయంలో ఎంతో మందిని అన్యమతస్తుల్ని అక్కడ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళతో మత ప్రచారం చేయించా, మేము మనుషులం కదా, మేము బతకూడదా, దేవుడు వీళ్ళనే బతకమన్నాడు అని ఏదో మాటలతో చెప్పించి అక్కడ ఏంటంటే పూర్తిగా హిందూ మా హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వాళ్ళు చేయటం అనేది మనం ఎన్నోసార్లు చూసాం. అదే సందర్భంలో అది అలాగా అన్యమత ప్రచారం మరీ దారుణం అయిపోయింది. ఇంకా చెప్పాలంటేనండి ఒక్కొక్క పాస్టర్కి ఐదేసి వేలు, అది కేవలం టీటీడీ నుంచి వచ్చిన సొమ్ముతోనే, ప్రభుత్వం నుంచి వచ్చిన సొమ్ముతోనే, టీటీడీ నుంచి కానీ లేదా ప్రభుత్వం నుంచి వచ్చిన సొమ్ముతోనే ఒక్కో పాస్టర్ అంటే రాష్ట్రం మొత్తం మీద ఒక్కో పాస్టర్ ఐదేసి వేలు జీతం చొప్పున ఇవ్వటం ఉత్తనే అనమాట. అది అలాగా అలాగనే అదే సమయంలో పంతులు గారులకు ఇచ్చారంటే లేదు. అంటే పాస్టర్లు అంటే వాళ్ళని ఎంత వెనకేసుకొస్తారో, కొన్ని వర్గాలు ఎంత వెనకేసుకొస్తే ఆయన నిలబడతాడనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కలే. ఇది పక్కన పెడితే టీటీడీ మనోభావాలు విపరీతంగా దారుణంగా దెబ్బతీసి అదే సమయంలో ఏంటంటే వేల కోట్ల కక్కుర్తిపడి, అంటే ఇందాక నేను ఒకసారి చెప్పినట్టు యాభై ఎనిమిది లక్షల లీటర్ల పామాయిల్ కొని దానికి ఇంకో రెండు రకాల కెమికల్స్ కొని అది ఏదో టాయిలెట్లు కడగటానికి వాడే అంటే నెయ్యి స్మెల్ వస్తేది, అంటే ఆ నురగ నురగ రూపంలోనూ లేదా నెయ్యి రూపంలో వచ్చే స్మెల్ వచ్చేదాన్ని అందులో కలిపి కల్తీ నెయ్యితో లడ్డూ తయారు చేసేసి ప్రసాదాలు తయారు చేసి హిందూ భక్తుల మనోభావాలను ఎంత దారుణంగా దెబ్బతీశారో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే.
నురగ నురగ.
ఆయన మళ్ళీ ఏదైనా ఏ ప్రసంగాలు కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చినా ముందు దెబ్బ కొట్టేది మాత్రం హిందువులు దెబ్బతీసిన మనోభావాలే అని నేను ముఖ్యంగా అనుకుంటున్నాను. హిందువులు ఎవరో కూడా అతన్ని క్షమించకూడదు, క్షమించరని నేను అనుకుంటున్నాను.
Okay sir.